చందమామ రామాయణం ఇరవై ఒకటవ భాగం. ఆ మాయలేడిని చూస్తుంటే రాముడికి కూడా సీతకు కలిగినట్టే దానిపైన భ్రమ పుట్టుకొచ్చింది. అతను లక్ష్మణుడితో, నీవు, జటాయువు సీతను చూసుకోండి, నేను ఈ లేడిని పట్టి తెస్తాను అని కత్తి, విల్లంబులు పుచ్చుకొని బయలుదేరాడు. మారీచుడు తన పని శక్తివంచన లేకుండా నిర్వహించాడు. అతను లేడి రూపంలో కనిపిస్తూ, మాయమవుతూ, ఒకసారి దూరమవుతూ, ఒకసారి దగ్గరలోనే ఉంటూ రాముణ్ణి ఆశ్రమం నుంచి చాలా దూరం తీసుకుపోయాడు. ఇక ఆ లేడి తనకు ప్రాణాలతో చిక్కదని తోచి రాముడు ఒక తీవ్రమైన బాణం ఎక్కుపెట్టి ఆ లేడి గుండెలో దూసుకుపోయేటట్టు కొట్టాడు. మారీచుడు వెంటనే లేడి రూపు వదిలి తన రాక్షస రూపుతో కిందపడిపోతూ, అయ్యో సీత, లక్ష్మణ అని రాముడి గొంతుతో అరిచి ప్రాణాలు వదిలాడు. ఆ అరుపు రాముడి చెవికి అశుభంగా తోచింది. మాయలేడి మారీచుడే. అస్పష్టమైన భయాలు మనసును ఆవరించగా రాముడు మరొక లేడిని చంపి దాని మాంసం తీసుకుని వేగంగా తమ పర్ణశాల కేసి నడవసాగాడు. లక్ష్మణ, అది నీ అన్న చేసిన ఆర్తనాదం. నాకేమో భయంగా ఉంది. నీవు వెంటనే వెళ్లి రాముణ్ణి కాపాడు అన్నది సీత ఆశ్రమంలో. సీత ఎంతగా విలవిలలాడుతున్నప్పటికీ చలించక లక్ష్మణుడు, దేవ, మానవ, గంధర్వ, రాక్షసులలో అన్నను భయపెట్టగల వారు ఎవరూ లేరు. ఇది రాక్షసమాయ. అన్న నన్ను నీకు తోడుగా ఉండమన్నాడు. నేను వెళ్ళను అన్నాడు. ఆయన ఆపదలో ఉంటే కూడా వెళ్ళనంటావే? నీవాయనకు మిత్రుడవా, శత్రుడవా? నీవు కోరేది రాముడి నాశనం లాగుందే. నామీద దురాశ పెట్టుకున్నావా? రాముడికి నిజంగా ఆపదే కలిగితే నేను మరుక్షణం నశిస్తాను. నన్ను నీవు రక్షించేదేమిటి అన్నది సీత. లక్ష్మణుడు ఎన్నో విధాల సీత భయాన్ని, అనుమానాన్ని పోగొట్ట యత్నించాడు. కాని అతని ప్రయత్నం ఫలించలేదు. ఆమె అతన్ని బాగా ఎత్తిపొడిచింది. నీవు ఎవరికోసం రాముడి వెంటపడి వచ్చావు? నీకోసమా? భరతుడి కోసమా? నేను నీకు కాని భరతుడికి కాని దక్కుతానని కలలో కూడా అనుకోవద్దు అన్నది. చివరకు లక్ష్మణుడు చికాకుపడి, అనరాని మాటలు అనటం స్త్రీలకు సహజమే. నన్ను ఇన్ని మాటలన్నందుకు నీకు కీడు తప్పదు. నేను వెళ్ళినాక నీకు దేవతలే దిక్కు అంటూ అనిష్టంగా అన్నకోసం బయలుదేరాడు. అతను అలా వెళ్లాడో లేదో రావణుడు సన్యాసి రూపంలో ఒంటరిగా ఉన్న సీత వద్దకు వచ్చాడు. అతను సన్నని కాషాయ వస్త్రం ధరించి, గొడుగు వేసుకుని, పావుకోళ్లు కాళ్లకు ధరించి, దండానికి కమండలం తగిలించి ఎడమ భుజానికి ఆంచి, వేదాలు చదువుతూ వచ్చి, కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్న సీతను పరిశీలించి చూశాడు. ఆమె పచ్చని పట్టుచీర కట్టుకుని ఉన్నది. ఆమె సర్వావయవాలలోనూ సౌందర్యం తొణికిసలాడుతున్నది. ఆమె మెడలోని రత్నహారాలు మెరుస్తున్నాయి. రావణుడు సీతను పలకరించి, అమ్మాయి, నీవెవరు? పార్వతివా? అప్సరసవా? లక్ష్మీదేవివా? కాంతిదేవతవా? మానవ, దేవ, యక్ష, కిన్నెర, గంధర్వులలో నీవంటి సుందరిని నేనెన్నడూ చూడలేదు. ఇంత సుకుమారివి, సుందరివి, చిన్నదానివి. ఈ రాక్షసమయమైన చోట ఏం చేస్తున్నావు? ఒంటరిగా ఎందుకున్నావు?
అని అడిగాడు. సీత రావణుడిని చూసి నిజమైన సన్యాసి అనుకొని పాదాభివందనం చేసి అర్ఘ్యపాద్యాదులిచ్చి అతిథి సత్కారాలు చేసి పీట వేసి వంట సిద్ధంగా ఉన్నది, భోజనం చెయ్యమని ఆహ్వానించింది. ఆమె ఆ సన్యాసి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ తన వివాహం జరగటం, తాను పన్నెండేళ్లు కాపురం చేసిన అనంతరం తన మామగారు తన భర్తకు పట్టాభిషేకం తలపెట్టడము, కైకేయి ఆ ప్రయత్నాన్ని భగ్నం చేసి తన భర్తను అడవులకు పంపడం మొదలైన వృత్తాంతమంతా చెప్పింది. అంతా చెప్పి రావణుణ్ణి, మీ పేరేమిటి, గోత్రమేమిటి, మీరు ఈ దండకారణ్యంలో ఒంటిగా ఎందుకు తిరుగుతున్నారు అని అడిగింది. ఈ ప్రశ్న అడగగానే రావణుడు, నేను రాక్షసరాజును, రావణుణ్ణి. నాకు ఎందరో భార్యలున్నారు గాని ఒక్కరూ నీతో సమానం కాదు. నేనుండే లంకా పట్టణం సముద్రం మధ్య ఎత్తైన పర్వతం మీద ఉన్నది. ఈ అరణ్యం వదిలిపెట్టి నాతో వచ్చేయి, ఉద్యానవనాలలో విహరింతాం. నీకు ఐదువేల మంది దాసీలను ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఈ మాట విని సీత భయపడటానికి బదులు మండిపడింది. రావణుడిని తిట్టింది, బెదిరించింది. రాముడి పరాక్రమం వివరించింది. అంతా విని రావణుడు తన పరాక్రమం చెప్పుకున్నాడు. తాను కుబేరుడి తమ్ముణ్ణని, కుబేరుని పుష్పక విమానాన్ని లాక్కున్నానని, తన పేరు చెబితేనే సమస్త దేవతలు భయపడతారని అన్నాడు. రాముడు అసమర్థుడు గనకనే రాజ్యం వదిలిపెట్టి అడవులలో అష్టకష్టాలు పడుతున్నాడన్నాడు. నీవు రాముడికి భయపడి నాతో వచ్చేయటానికి జంకుతున్నావేమో, నా వెంట ఉన్న నిన్ను రాముడేమీ చేయలేడు, అతను నా గోటికి చాలడు అన్నాడు. కుబేరుని తమ్ముణ్ణని చెప్పుకుంటూ ఇలాంటి పాపపు బుద్ధులేమిటి? నీకు పరస్త్రీ వాంఛ పోకపోతే నీవు, నీ రాక్షసులు నాశనం కాక తప్పదు అన్నది సీత. రావణుడు మండిపడి చేతులు చరిచి తన నిజరూపం ధరించి భయంకరంగా సీత ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అతని కళ్ళు చింతనిప్పులా ఉన్నాయి, శరీరం నల్లగా ఉన్నది, చెవులకు బంగారు పోగులున్నాయి. అతను సీతతో, పిచ్చిదానా, నీకు నాకన్నా ఖ్యాతిగల భర్త ఎక్కడ దొరుకుతాడు? ఇప్పుడు నన్ను నిరాకరించి తర్వాత పశ్చాత్తాపపడతావు అంటూ ఆమెను పట్టుకున్నాడు. ఎడమ చేత్తో సీత జుట్టు, కుడి చేత్తో తొడలు పట్టుకుని రావణుడు ఆకాశానికి ఎగిరాడు. సీత గిలగిలా తన్నుకుంటూ రాముణ్ణి కేకపెట్టింది, లక్ష్మణుణ్ణి పిలిచింది. రావణుడు సీతను ఎత్తుకొని పోయినాడని రాముడితో చెప్పండి అని చెట్లతో మొరపెట్టుకుంది. అంతలో ఒక చెట్టుపైన సీతకు జటాయువు కనిపించాడు. సీత జటాయువుతో, నాయనా జటాయు, నన్నీ రాక్షసుడు బలాత్కారంగా తీసుకుపోతున్నాడు, ఈ మాట రాముడికి చెప్పు అన్నది. చెట్టుమీద కునికిపాట్లు పడుతున్న జటాయువు ఈ మాటలకు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసి రావణుడితో ఇలా అన్నాడు. రావణ, నీవు చేసేది చాలా తప్పు పని. మామూలు మనుషులు తమ భార్యలను పరపురుషుల నుంచి ఎలా కాపాడుకుంటారో రాజైనవాడు ఇతరుల భార్యలను కూడా అలా కాపాడాలి. నేను సౌమ్యుణ్ణి, వృద్ధుణ్ణి, నిరాయుధుణ్ణి. నీవు యువకుడివి, ఆయుధాలు కలవాడివి. అయినా నిన్ను సీతనెత్తుకు పోనివ్వను. రామలక్ష్మణులు దూరాన ఉన్నప్పుడు పిరికిగా నీవీ పని చేస్తున్నావు. ఈ మాటలంటూనే జటాయువు రావణుడిపై తలపడ్డాడు. రావణుడు తన రథంలో ఉండి ధనుర్బాణాలతో పోరాడుతుంటే మహాబలశాలి అయిన జటాయువు తన గోళ్లతోనూ కాళ్లతోనూ ముక్కుతోనూ కలియబడి రావణుడి కవచాన్ని నిర్మూలించాడు. అతని శరీరాన్ని చీరాడు.
అతని ధనువులను విరిచాడు. రథపు గాడిదలను, సారథిని కూడా చంపాడు. చివరకు రథాన్నే విరిచాడు. రావణుడు విరధుడై సీతను చంకన పెట్టుకుని భూమిపైకి దిగవలసి వచ్చింది. ఇంత చేసిన మీదట జటాయువు అలసిపోయాడు. అది గమనించి రావణుడు సీతతో సహా మళ్లీ ఆకాశానికి ఎగిరాడు. కాని జటాయువు ఎగిరి వెళ్లి రావణుడికి అడ్డు తగిలాడు. అతడు రావణుడితో, చీ చీ, నీవు వీరుడివి కాదు, పిరికి పందవు. వీరుడివైతే రామలక్ష్మణులు వచ్చినదాకా ఉండి వారితో యుద్ధం చెయ్యి అన్నాడు. రావణుడు వినిపించుకోక ముందుకు సాగిపోయాడు. జటాయువు రావణుడి వెన్నంటి అతని వీపు మీద వాలి తన గోళ్లతో గీరసాగాడు. రావణుడి వెంట్రుకలు పీకాడు. రావణుడు మండిపడి సీతను నేలపై దించి జటాయువుతో కలియబడ్డాడు. ఇద్దరికీ తీవ్రమైన యుద్ధం జరిగింది. చివరకు రావణుడు కత్తి దూసి జటాయువు రెక్కలు, పక్కలు, పాదాలు నరికేశాడు. జటాయువు నేలమీద పడిపోయాడు. సీత వలవల ఏడుస్తూ జటాయువు దగ్గరకు పరిగెత్తింది. జటాయువును కౌగిలించుకుని భోరున ఏడ్చింది. రామ, లక్ష్మణ, ఇప్పుడైనా వచ్చి నన్ను రక్షించండి అని కేకపెట్టింది. రావణుడు తనకేసి రావటం చూసి సీత లతలను పట్టుకొని, చెట్లను పట్టుకొని వేళ్లాడింది. చాలించు ఈ వేషాలు అంటూ రావణుడు ఆమె జుట్టు పట్టుకొని ఆమెను తన ఒడిలో పెట్టుకొని తిరిగి ఆకాశగమనం సాగించాడు. రావణుడు అతివేగంగా పోతుంటే సీత యొక్క ఆభరణాలు కొన్ని భూమి మీద పడిపోయాయి. సీత రావణుణ్ణి పిరికివాడని అవమానించింది. దొంగ అన్నది, తిట్టింది. ఇప్పటికైనా తనను వదిలేస్తే రాముడు క్షమిస్తాడని ఆశపెట్టింది. ఏది కోరి నన్ను ఇలా తీసుకుపోతున్నావో అది నీకు ఒనగూడదు. ఎందుచేతనంటే నేను రాముణ్ణి విడిచి ఎంతో కాలం బతకను అని కూడా చెప్పి చూసింది. రావణుడి మాటలేవీ పట్టించుకోలేదు. ఆకాశంలో పోతున్న సీతకు ఒక కొండ శిఖరం మీద ఐదుగురు వానరులు కనిపించారు. వీరు నా సంగతి రాముడితో ఒకవేళ చెబుతారేమో అనుకుని సీత తన పసుపు పచ్చని పైబట్టలో తన ఆభరణాలు కట్టి ఆ వానరుల మధ్య పడేలాగా వేసింది. ఈ సంగతి రావణుడు గమనించలేదు. కాని వానరులు మాత్రం సీతను చాలాసేపు కళ్లార్పకుండా చూస్తూ ఉండిపోయారు. రావణుడు పంపా సరస్సు దాటి సముద్రాన్ని చేరి దాన్ని కూడా దాటి తన పాలిటి మృత్యువైన సీతతో సహా లంకను చేరాడు. లంకాపురం అతి అందమైన నగరం. అక్కడి రాజమార్గాలు తీర్చిదిద్దినట్టుగా ఉంటాయి. అనేక ప్రాకారాలతో కూడి ఉన్న అంతఃపురంలోకి రావణుడు సీతతో సహా ప్రవేశించాడు. అతను భయంకర ఆకారాలు గల అక్కడి రాక్షస స్త్రీలను పిలిచి, నా అనుమతి లేకుండా ఒక పురుషుడుగాని స్త్రీగాని ఈ సీతను చూడరాదు. ముత్యాలో, రత్నాలో, బంగారమో, బట్టలో ఈమె ఏది కోరితే అది ఎల్లా నాతో చెప్పకుండానే ఈమెకు ఇచ్చేయాలి. ఈమె మనసుకు కష్టం కలిగించే మాట ఒక్కటి ఎవరైనా అన్నారో తక్షణం వాళ్ల ప్రాణాలు తీస్తాను అని హెచ్చరించాడు. చందమామ రామాయణం ఇరవై ఒకటవ భాగం సంపూర్ణం. ప్రస్తుతానికి స్వస్తి.